ఫస్ట్ ఈ కోళ్ళపాక స్టార్ట్ చేయకముందు మేము అనుకున్నది ఏంటంటే ముప్పై నుంచి ముప్పై ఐదు వేలలో అయిపోతుందిలే సింపుల్గా వేస్తే అనుకున్నాం. కానీ దిగితేనే తెలిసింది మనం అనుకున్నంత ఈజీగా లేదని. జస్ట్ తాటాకులు ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర పదిహేను వేలు దాకా అయింది తాటాకులు. రేకులు ఉన్నాయి కానీ వేసుకోవచ్చు, కానీ బాగా వేడిగా ఉంటుంది. వేడి వాతావరణంలో కోళ్ళు తట్టుకోలేవు కదా, అందుకని ఈ తాటాకులు అయితే చల్లగా ఉంటుందని వీటిని ప్రిపేర్ చేసుకున్నాం మేము. మొన్న ఒక అతను వచ్చి అడిగాడు అనమాట, అన్న సింపుల్గా ఉంది షెడ్కి ఎంత అయింది, ముప్పై అయిందా ముప్పై ఐదు వేలు అయిందా అని. ముప్పై ముప్పై ఐదు వేలు అనుకున్నాం మేము కూడా, దిగితే కానీ తెలియలేదు, అలా ఖర్చు పెరుక్కుంటూ పోయింది. యాభై పైన అయిపోయింది ఇప్పటి వరకు. ఇంకా చాలా పని ఉంది, ఒక ఇరవై వేల దాకా పని ఉందని చెప్పాను. ఆయన షాక్ అయిపోయాడు, పాపం, ఇంత సింపుల్గా అనిపిస్తుంది ఇంత ఖర్చు అయిందా అని. అవును, మెస్సు పదిన్నర వెయ్యి. ఇంకా కూలీలు కూలీల సంగతి తెలిసిందే కదా, మనం ఒక్కరితోనే అయ్యే పని కాదు. మనిషికి ఆరు వందలు కూలీ, ఇరవై కూలీల దాకా అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి, ఇరవై ఏమి ఇరవై పైన అయ్యి ఉంటాయి. ఇంకా నెట్టు రెండు వేల మూడు వందలు అయింది. ఇక్కడ ఇంతకుముందు గుంతలాగా ఉన్నదన్నమాట. మేము ఇప్పుడు పాక వేసిన ప్లేస్లో మట్టి తోలియడానికి దగ్గర దగ్గర ఏడు వేలు అయినాయి, దగ్గర దగ్గర ఎగ్జాక్ట్గా ఏడు వేల పైన అయింది మొత్తం.